అండి చైతన్య కళాస్రవంతి విశాఖపట్నం వారి అసత్యం నాటిక. నటుడు గారడి నాటికలో నరసింహ పాత్రధారి ఎన్ సూర్య, అంటే వాళ్ళ అబ్బాయిగా యాక్ట్ చేశారు చూసారా, అతనికి ఉత్తమ సహాయ నటుడు వచ్చింది. తర్వాత ఉత్తమ సహాయ నటి ఓ కాశీవాసి రావయ్య నాటికలో నూకాలు పాత్రధారి, అంటే ఆ కాటి కాపరి వైఫ్గా యాక్ట్ చేశారు ఆమెకు.
భార్య.
తర్వాత ఉత్తమ క్యారెక్టర్ యాక్టర్, ఇది ఉత్తమ క్యారెక్టర్ నటి స్వప్నం రాసిన అమృతం నాటికలో సుగుణ పాత్రధారి, అంటే ఆయన భార్య ఉంటుంది పాకుంటూ వస్తుంది, ఆ పాత్రధారి జ్యోతి, ఆమెకు బహుమతి వచ్చిందండి. తర్వాత ఉత్తమ క్యారెక్టర్ యాక్టర్ ఓ కాశీవాసి రావయ్య నాటికలో సారయ్య పాత్రధారి, అంటే మామూలుగా కాటికాపరి వేషం వేసినటువంటి ఆ వ్యక్తి రావడం జరిగింది. తరువాత ఉత్తమ ప్రతి నాయకుడు అసత్యం నాటికలో రఘుపతి పాత్రధారి వై అనిల్ కుమార్, వాళ్ళ వదిన్ని కాల్చి చంపేస్తాడు అతను, ఆ పాత్రది. ఉత్తమ హాస్య నటుడు ఓ కాశీవాసి రావయ్య నాటికలో హెడ్ కానిస్టేబుల్ పాత్రధారి మహమ్మద్ మొహిద్దీన్ గారు కానిస్టేబుల్ పాత్ర వేశారు. ఉత్తమ నటి ఇన్ని ఆరు నాటికల్లో దాదాపు ఎనిమిది మంది పోటీ పడ్డారండి. ఆరు నాటికలు ఆరు ప్లస్ రెండు నాటికలు ఇద్దరిస్తున్నారు.
అమ్మ అమ్మ చెక్కిన బొమ్మలు అమ్మకు వస్తాయి.
దీంట్లో ప్రతిష్టాకరమైనటువంటి పెద్ద మేరంగి పరిషత్తులో బహుమతి పొందడం అంటే దాదాపుగా కేంద్ర సాహిత్య అకాడమీ పొందినంత ఆనందపడిపోతారండి జనం అంతా కూడా. అలాంటి బహుమతి కోసం పోటీ పడ్డారు. ఎందుకంటే ఇక్కడ బహుమతి ఇచ్చేది మనుషులు ఎవరు గెలుచుకున్నారంటే అమ్మ చెక్కిన బొమ్మ నాటికల్లో అనసూయ పాత్రధారిణి శ్రీమతి జ్యోతిరాజ్ బి శెట్టి గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
అమ్మ చెక్కిన అమ్మ
ఒక అమ్మ స్వరూపాన్ని సాక్షాత్తుగా ఇక్కడ చూపించి, నేను ఆమెను చూసిన తర్వాత అమ్మ జ్యోతిరాజ్ చూసిన తర్వాత ఒక మాట గుర్తుకొస్తుంది. నాలాంటి ఒక పిల్లోడు అన్నాడట, నేను ఎన్ని అద్దాలలో చూసుకున్నా అందంగా లేను, ఒక మా అమ్మ కళ్ళల్లో తప్ప. అలాంటి అమ్మ ఈరోజు మనం చూస్తున్నామండి. ఆ అమ్మకి ఇవాళ ఉత్తమ నటి బహుమతి ఆమె తీసుకుంది. అవి వీలలు కాదమ్మా, మీకు పాదాభివందనం చేస్తున్నారు సౌండ్ అమ్మ అవి. ఉత్తమ నటుడు ఎవరంటే అసత్యం నాటికలో బసవయ్య పాత్రధారి పి రామారావు గారు, ఆ పాత్రకి ఆ బహుమతి రావడం జరిగింది. తర్వాత ఉత్తమ బాల నటుడు లేదా నటి వీళ్ళే ముఖ్యమండి.
శశి
రేపటి భవిష్యత్తుకు నాటకానికి భావితరంలో తమ భుజాల మీద మోసేటువంటి నటులు వీళ్ళే. ఇవాళ చూస్తే అతను బాల నటుడే కానీ మనం చూడడానికి ఆకాశం ఎత్తులో అతని నటన ఉందండి.
శశి
మామూలు పెద్దవాళ్ళ నటన కూడా చాలాదేమనిపించేలా ఉంది. అలాగా ఉత్తమ బాల నటుడు, ఆ నటన మనందరి అభిమానాన్ని చూరగొంది. ఆ బాలనటుడు ఎవరో కాదు, అమ్మ చెక్కిన బొమ్మ నాటికలో శశి టూ పాత్రధారి మాస్టర్ భానుప్రకాష్ అమాష వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఒక నటనకు నిర్వచనం ఏమిటో చెప్పగలిగాడండి ఆయన. ఒక నటన అంటే ఇలా ఉంటుందని చూపగలిగాడు.
పడుకుని
బాబు నాన్న రా, రేపు రేపు నటనలో ఎన్ని బహుమతులు ఉంటాయో అన్ని తనవేనని ఇవాళ నిరూపించుకున్నాడండి.
ఆహా
బాబు నువ్వు ప్రతి ఏడాది ఈ రంగస్థలం మీద ఏదో ఒక నాటికలో రావాలి, మా అందరి కోరిక కూడా. Thank you, thank you very much. అలాగే ఉత్తమ దర్శకత్వం ఈ ఏడాది ప్రతిష్టాకరంగా నిర్వహించినటువంటి ఈ పరిషత్ పోటీలో ఉత్తమ దర్శకత్వం చైతన్య కళాస్రవంతి ఉక్కు నగరం వారి అసత్యం నాటికకి వెళ్ళింది. వారు లేరు కదా ఇక్కడ. తర్వాత ఒక నాటికను వెయ్యాలి అంటే ఎలాగైతే మనం పెద్ద బిల్డింగ్ కట్టాలంటే పునాదులు ఎలాగా అవసరమో, ఆ పునాదులు ఎంత ముఖ్యమో రచన అంత ముఖ్యమండి. రచన బాగుంటేనే నాటకం కూడా చాలా అద్భుతంగా వస్తుంది. అలాంటి ఉత్తమ రచన బహుమతిని ఈ ఏడాది కైవసం చేసుకొని రేపు తెల్లారిసరికి మొత్తం రెండు రాష్ట్రాలలోనూ తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతుంది ఇది ఉత్తమ రచన అని.
అమ్మ చేయకుండా బామ్మ
అలాంటి బహుమతిని పొందినటువంటి ఉత్తమ రచన ఈ ఏడాది ఈ వేదిక నుంచి ఎవరంటే గోవాడ క్రియేషన్స్ హైదరాబాదు వారి అమ్మ చెక్కిన బొమ్మ శ్రీమతి జ్యోతిరాజ్ బీసెట్టి వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను.
అమ్మ
ఉత్తమ రచన గోవాడ క్రియేషన్స్ హైదరాబాదు వారి అమ్మ చెక్కిన బొమ్మ శ్రీమతి జ్యోతిరాజ్ బీసెట్టి వారిని వేదిక మీద నుంచి. అంటే సాధారణంగా నాటక రచయితలందరూ కూడా మగవాళ్ళు అనుకుంటుంటారు, కాదు, స్త్రీలు కూడా కలం పడితే ఎంత గొప్పగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో, ఎంత ధాటిగా ఉంటుందో, ఎంత ధీటుగా ఉంటుందో నిరూపించేసి ఒకనాడు కవయిత్రి మొల్లని నేను పేరు విన్నాం. ఆ మొల్ల సరసన చేరినటువంటి ఏదో మహానటి మహారచయిత రచయిత్రి ఈరోజు మన జ్యోతిరాజు గారిని చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఆమె ఉత్తమ నటి ఉత్తమ రచయితగా ఈ బహుమతి పొందడం అన్నది పులకరించిపోతున్నటువంటి సందర్భం అమ్మ ఇది. మొత్తం ప్రతి చెట్టు, ప్రతి ఆకు, ఆకులో ప్రతి ప్రత్యజ పచ్చదనం మీకు ఇవాళ ఆశీస్సులు అందజేస్తుంది ఇక్కడ నుంచి. All the best, all the best.
బహుమతులు నిజంగా ఈ పరిస్థితుల్లో ఇరవై బహుమతులు ఇస్తున్నారండి వాసు గారు. నేను కృష్ణమూర్తి గారు ప్రతి కొన్ని వందల పరిస్థితులు వెళ్తూ ఉంటాం. ఎన్ని బహుమతులు ఇచ్చినటువంటి మొట్టమొదటి సంస్థ నేను చూస్తున్నానండి. నిజం ఉండొచ్చు కానీ అంటే పెద్ద మేరంగి వాళ్ళకి అన్నీ ఎక్కువేనండి, వాళ్ళ మనసే పెద్దది.
పెద్ద మనసు, పెద్ద మనసు.
ఇప్పుడు చివరి బహుమతులు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ప్రదర్శన బహుమతులు ఎవరికి వచ్చాయి? ఇంతవరకు వ్యక్తిగత బహుమతులన్నీ మనం ఇచ్చాం. ఎన్ని వ్యక్తిగత బహుమతులు చాలా మంది ఇవ్వరండి. ఏదో ఉత్తమ నటి ఒకటే ఉంటుంది, క్యారెక్టర్ నటి ఉంది, సహాయ తృతీయ ప్రదర్శన. ఇది చైతన్య కళాభారతి కరీంనగర్ వారి స్వప్నం రాల్చిన అమృతం. తప్పకుండా మీ చప్పట్లు కరీంనగర్ వారికి అంద అక్కడ వినిపిస్తూ ఉంటాయండి ఈ పాటికి.
కాదు, అసత్యమా ఫస్ట్ది?
అలాగే ఉత్తమ ద్వితీయ ప్రదర్శన గోవాడ క్రియేషన్స్ హైదరాబాదు వారి అమ్మ చెక్కిన బొమ్మ.
ముందు రెండు సరే, నేను ద్వితీయ ప్రదర్శన.
ఏమండి, ఇక్కడ ప్రదర్శన బహుమతుల్లో పెద్ద తేడా ఉండదండి. ఒక అర మార్కు, ఒక పాయింట్ త్రీ మా పర్సెంట్ మార్క్ అంతే తప్ప తేడా పెద్దగా ఉండదు. ద్వితీయ బహుమతి పొందినటువంటి గోవాడ క్రియేషన్స్ వారు వచ్చి ఈ బహుమతిని మేడం గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. గోవాడ క్రియేషన్స్ హైదరాబాద్ వారి అమ్మ చెక్కిన బొమ్మ వారు ఉత్తమ ద్వితీయ ప్రదర్శన బహుమతిని పొందాను. ఆ టీం వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వెంకట్ గారు, గోవాడ వెంకట్ గారు, మేడం గారు, రచయిత మేడం గారు, మిగతా వాళ్ళు కూడా. ఇది ఒక అరుదైనటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశం ఇది. ఈ సన్నివేశంలో మీ ఆనందాన్ని అంతా కూడా పంచుకోండి. రండమ్మా, మిగతా వాళ్ళు మీరు మీరు కూడా అటు అటు ఇటు ఉండండి. కమాన్ కమాన్. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ పెద్ద మేరంగండి. వీళ్ళు బహుమతి కోసం కాదు, మీ చప్పట్ల కోసం వచ్చారు, మీ ఆశీస్సుల కోసం వచ్చారు, మీ ప్రేమ కోసం వచ్చారు. మీరు కొట్టిన ఒక్కొక్క చప్పట్టుకు రేపు భవిష్యత్తులో ఒక్కొక్క విజయాన్ని వాళ్ళు సాధించుకుంటారు. వెంకట గారు, ఈ చప్పటు ఊరికే కొట్టలేదు, ఒక్కొక్క చప్పటుకు ఒక్కొక్క విజయాన్ని మేము నమోదు చేసుకోవాలి. All the best, all the best sir, all the best. ఇక చైతన్య కళాస్రవంతి ఉక్కు నగరం వారి అసత్యం నాటికకు ఈ మారు వెళ్ళింది.
First class goes to అసత్యం.
మనం ఒకవేళ మీరు దేవుణ్ణి నమ్మితే దైవ సాక్షిగా, మా ఆత్మ సాక్షిగా మీ మనసులో మేము ఎవరిని ఉంచుకోకుండా అందరూ సమానమే అన్నటువంటి దృష్టితో అరవై పేజీల నోట్స్ నుంచి మదించి మదించి ఈ న్యాయ నిర్ణయాన్ని చేయడం జరిగిందని సవినయంగా మనవి చేసుకుంటూ ఇంత మంచి.